అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలంలో మొత్తం 70 ప్రసాదం కౌంటర్లు ఏర్పాటు. ఉమాధర్మలింగేశ్వర స్వామి గిరి ప్రదక్షిణలో మొత్తం 70 ప్రసాదం కౌంటర్లు ఏర్పాటు చేశారు. దేవాదాయ శాఖ, స్వచ్ఛంద సంస్థలు, వివిధ కంపెనీలు, కోహాన్స్ లైఫ్ సైన్స్ వీటిని ఏర్పాటు చేశాయి. 21 గ్రామాల మీదుగా ప్రదక్షిణ కొనసాగుతుందని దేవాదాయ శాఖ అధికారులు తెలిపారు. ప్రతి గ్రామంలో 3, 4 కౌంటర్లు ఏర్పాటు చేశారు. కౌంటర్లలో ప్రసాదంతో పాటు మజ్జిగ, తాగునీరు, ఫ్రూట్స్ సౌకర్యం కల్పిస్తున్నారు.
నమస్కారం. ముందుగా ఫణిగిరి ప్రదర్శన శుభాకాంక్షలు అందరికీ మేము తెలియపరుచుకుంటున్నాం. మేము కోయన్స్ లైఫ్ సైన్సెస్ కంపెనీ తరఫున మేము వచ్చామనండి. ఈ గిరి ప్రదక్షిణ చేసినటువంటి భక్తులందరికీ కూడా మేము water and pulihora and biscuits అనేటువంటివి మేము సప్లై చేయడం జరుగుతుందండి. So thank you, thank you very much.
3 లక్షల నుంచి 3.5 లక్షల వరకు ఉంటారని అనుకున్నాను. తెల్లవారి నేను కూడా 3 గంటల నుంచి నేను సుమారు ధర్మలింగేశ్వర స్వామి ఆలయం వద్దకు చేరుకున్నానండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా సుమారు నేను కూడా చూసుకున్నాను ప్రజలు. నేను అనుకునేది ఏంటంటే సుమారు 3 లక్షల నుంచి 3.5 లక్షల వరకు ఈ భక్తులు ఈ ప్రదర్శనలో పాల్గొని సుమారు ఉంటారని చెప్పేసి నేను అంచనాగా అనుకుంటున్నాను. ఉన్నాయి సార్. ఉచిత ఇప్పుడు మెడికల్ క్యాంప్ హౌస్లు ఉన్నాయి. అలాగే ఎక్కడికక్కడ వాటర్ పంపిణీలు జరుగుతున్నాయి. భక్తులకి ఏంటంటే ఈ పులిహార కానీ, లేకపోతే వాటర్ కానీ, మజ్జిగ సౌకర్యాలు కానీ, తర్వాత వెజిటేరియన్ మీల్స్ సౌకర్యాలు కూడా చేశారండి.
మరి 2 సంవత్సరాల నుంచి బాగా జనాలందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎంతో ప్రసిద్ధి చెందింది కాబట్టి ధర్మలింగేశ్వర స్వామి ఆలయానికి చాలా భక్తులు ఈ సంవత్సరం ఎక్కువ మంది వచ్చి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఆ స్వామికి అందరూ ఆశీస్సులు. అలాగే సర్పంచ్ గారు, మరి ఇక్కడ ఈ కార్యక్రమం చిప్పాడు సర్పంచ్ గారు, అలాగే చిప్పాడు సర్పంచ్ నాయుడు బాబు గారు, మా గ్రామ యూత్ కుర్రాళ్ళందరూ ఆధ్వర్యంలో, మరి మా మహిళలందరూ మాకు చాలా సహకరించి, మా వార్డు మెంబర్స్ కానీ మా మహిళలు యూత్ కుర్రాళ్ళందరూ సపోర్ట్ ఈ కార్యక్రమం.
మరి మా ఫణిగిరి పర్వతం ఉమాధర్మలింగేశ్వర గిరి ప్రదర్శన సందర్భంగా నేను రాంబిల్లి మండలం జడ్పీటీసీ, నా పేరు దూల్ నాగరాజు. మరి ఈరోజు ఈ గిరి ప్రదర్శన సుమారుగా 35 కిలోమీటర్లు ఉంటుంది. ఈ 35 కిలోమీటర్లు గిరి ప్రదర్శన చేసిన ప్రతి ఒక్కరికి మరి మా వంతు హరిపురం వైసీపీ కుర్రోళ్ళ వంతు, అలాగే మా వైసీపీ తరపున సీనియర్ నాయకులు మా కృష్ణమూర్తి, అలాగే విధంగా హరిపురం సర్పంచ్ దూల అప్పారావు గారు, అలాగే మా మరొక సీనియర్ నాయకులు మా నందస్వామి, మరో అతను నరసింహమూర్తి, మరి అలాగే ఈ సహకారంతో వి పప్పారావు, ఈ సహకారంతో మరి మా అందరి సహకారంతో మరి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మజ్జిగ, కమలాలు, టాటా గ్లూకోజు అంతే. ఎందుకంటే ఈ ఈ 34 కిలోమీటర్లు తిరిగే ఇక్కడికి రాబోరికి ఇంకొక కిలోమీటర్ ఉంటుంది. ఎండింగ్ అయిపోయేటప్పుడు వాళ్ళకి ఎండింగ్లోని లిక్విడ్ రూపంలో అయితే కొంచెం ఎనర్జీ వస్తుందని మేము అందరి సహకారంతో మరి ఈ గిరి ప్రదర్శనకి మా వంతు సహకారంగా, మా యూత్ సహకారంగా, మా వైసీపీ నాయకుల సహకారంగా అందరం కలిపి ఉమ్మడిగా చేస్తున్నాం.
మా ఊరు మురళీధరపురం జంక్షన్ అండి. ఇక్కడ రాధామాధవ ధర్మలింగేశ్వర స్వామి ఆలయం పూర్వ వైభవంతో ఎప్పటి నుంచో గత కొన్ని వందల సంవత్సరాలు బట్టి ఉన్న ఈ రాంబిల్లి మండలంలో రాధామాధవ ధర్మలింగేశ్వర స్వామి ఆలయం అనేది వెలిసి ఉన్నది. కాబట్టి ఇక్కడ పూర్వం నుంచి కూడా ఈ కార్తీక సోమవారాలు వచ్చేసరికి చాలా చక్కగా ప్రజలందరూ కూడా దర్శించుకోవడం, శివుణ్ణి దర్శించుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా వేలాది భక్తులు తరలి వస్తుంటారండి. సుమారు ఎప్పుడూ లేనట్లుగా గత ఏడాది నుంచి కూడా ఇక్కడ సుందరపు విజయ్ కుమార్ అయినటువంటి ఎమ్మెల్యే గారు వచ్చినప్పటి నుంచి కూడా ఈ ఫణిగిరి గిరి ప్రదర్శన అనేది ప్రారంభోత్సవం జరిగింది. కాబట్టి పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం కూడా అలాగే జరుగుతుంది. ఎమ్మెల్యే గారు కూడా చాలా చక్కగా దీనికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా చాలా చక్కగా ఈ రాధామాధవ ధర్మలింగేశ్వర స్వామి మహోత్సవంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొంటున్నారండి. చాలా చక్కగా ఈ టాల్స్ గట్టా పెట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా చక్కగా పులిహోర అంటే అనొచ్చు, మజ్జిగ కావచ్చు, లేకపోతే భోజనాల సౌకర్యం కూడా చాలా చక్కగా ప్రజలకు ఇబ్బంది లేకుండా, భక్తులకు ఇబ్బంది లేకుండా చాలా చక్కగా నడుస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఇలాగే ప్రతి ఏడాది కూడా జరుపుకోవాలని చెప్పేసి ఈ రాధామాధవ ధర్మలింగేశ్వర స్వామి ఆశీస్సులు ఎప్పుడు మాకు పొందాలని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.